నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు శానుల్ భాష.
అన్న, ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉందన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
మాకైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగానే ఉంది జగన్ పరిపాలన. వచ్చేటోళ్ళకి అందరికీ వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి, ఏం లేదు. నెక్స్ట్ ఆయన వస్తాను అనుకుంటున్నాం.
ఎందుకు చంద్రబాబు కాదనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు చెప్పిన హామీ యావి చేయడు, ఆయన సగం చేస్తాడు సగం చేయడు. అట్లా
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారన్నా?
పొందామన్నా, అమ్మఒడి పొందాము, రైతు భరోసా పొందాము, రెండే.
ఏమేమి పొందారన్నా? ఇప్పుడు నవరత్న పథకాల వల్ల చాలా మందికి ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారా?
చాలా మంది మేలు జరుగుతుంది కదా,
ఈ పథకాలైనా జనాలకు వెళ్తున్నాయంటారా?
మేము వెళ్తున్నాయి కదా, వెళ్ళింది ఎందుకు చెప్తారు?
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారన్న?
మాకు బాగానే చేస్తాం అన్న,
వాళ్ళ పనితీరు గట్రా ఎలా ఉంది?
నాకు బాగానే
వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉంది, మేము కూడా ఒప్పుకుంటాం దానికి.
బాగానే ఉంది, బాగానే ఉంది.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందన్న?
మేమే ఊర్లేమో కానీ మా ఊర్లో మాత్రం బాగుంది.
మా ఊళ్ళోకి వెళ్తే పని బాగుంది,
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమిగా వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్గా పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది పోటీ?
బాగానే ఉంటుంది. గట్టి పోటీ కదా, సింగిల్గా వస్తున్నాడు, వాళ్ళు ముగ్గురు కూటమి వస్తున్నారు.
వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
వస్తాయి 80-90 రావచ్చు అనుకుంటున్నాం, 90 వస్తాయి.
చంద్రబాబు గారి గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
చంద్రబాబు ఆయన పర్వాలేదు, వాడు ఏమో చెప్పినా పెట్టి చేయడని అంతే.
ఇప్పుడు ఆయన కుప్పంలో పోటీ చేస్తున్నారు కదా, ఆయన ఓడించగలరంటారా?
ఓడించాలంటే ఇంకా చెప్పలేము కదా జనాలు, చెప్పలేము. వాళ్ళు ముగ్గురు కలిసి ఉన్నారు, ఈయన ఒక్కడు ఉన్నాడు. వచ్చేది ఎవరు చూసినా ఇదే అంటున్నారు. కొంతమంది ఎక్కువ జనాభా చంద్రబాబు రావచ్చు అంటున్నారు. మన దాన్ని ఎట్లా చేస్తామని చెప్పి జనాలు లోపల ఉంటారు.
లోకేష్ గారి గురించి ఏమంటారన్న?
లోకేష్ గానీ పర్వాలేదు కన్నా వాని.
ఆయన మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
అది మంగళగిరి మనం అక్కడే మనం ఇక్కడ కదన్నా. ఇంతకుముందు ఆయన ఆరేళ్ళ ఎవరో ఉన్నాడు కదా,
కానీ మా జిల్లా నంద్యాల జిల్లా కాదు, కర్నూలు జిల్లా కాదు కదా, మనకు జిల్లా అనమాట.
అది ఆ ఏరియాలో వాడినే గెలిచినాడు. ఇప్పుడు వేరే ఆమె పెట్టినాడు, మళ్ళీ ఎట్లా ఉంటుంది?
ఈ గవర్నమెంట్లో మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిందంటారా?
బాగానే చేశారు, పాఠశాల అన్నీ బాగా చేశారు,
పాఠశాలలు అయితే ఏంటి, రోడ్లు అయితే ఏంటి, పాఠశాల వసతులు గట్రా ఎలా ఉన్నాయన్న?
అన్నీ బాగానే ఉన్నాయి.
మీరైతే ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
ఏది ఓటా నేను జగన్ చేస్తా.
మీరైతే బాబాయ్ నమస్కారం బాబాయ్. ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
నాకు తెలియదు అట్లా చెప్పండి.
ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం వస్తే మంచిది అనుకుంటున్నారు?
జగన్కే ఇచ్చి బాగుంటుంది.
ఏమన్నా పథకాలు తీసుకున్నారు మరి ఈ హయాంలో మీరు?
ఇప్పటికే ఇప్పుడే తీసుకున్నాము.
స్కూల్స్ కానీ మీ ఊర్లో రోడ్లు కానీ ఎలా ఉన్నాయి జగన్ గారు వచ్చిన తర్వాత?
బాగా కొంచెం వేస్తున్నాయి, బాగానే ఇస్తున్నారు, పర్వాలేదు.
పిల్లలు ఉన్నారా మీకు?
ఉండారు,
మీ పిల్లలకి అమ్మఒడి గట్రా వస్తుందా?
వచ్చింది.
మరి ఇంతకు ముందు వచ్చేదా?
ఇంతకుముందు మాకు అది అమ్మఒడి వేసినాడు, బడి స్కూల్ చేసినాడు.
ఎవరు, చంద్రబాబు గారి హయాంలోనా, జగన్ గారి హయాంలోనా?
జగన్ వచ్చింది.
చంద్రబాబు గారి హయాంలో ఏమైనా వచ్చినాయా?
ఇంకా అప్పుడు ఏమో మాకేం రాలేదు.
జగన్ గారు వచ్చిన తర్వాత వచ్చినాయి మీకు?
అదే అప్పుడు రాలే.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు?
వాలంటీరా బాగానే చేస్తున్నారు.
పింఛన్ వస్తుందా బాబాయ్ మీకు?
నాకు పింఛన్ రాదు.
ఈసారి మీరు ఎవరికి అయిపోతున్నారు?
ఏం ఇంకా
అదే ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు?
జగన్కి.
మీరు చంద్రబాబు గారు పరిపాలన చూశారు, జగన్ గారు పరిపాలన చూశారు, ఎవరు పాలన నచ్చింది మీకు?
జగనే బాగా చేసినాడు చేయడము. ఇప్పుడు ఒకటే కాదులే, అన్నీ ఆయన అనుకునే వాగ్దానాలల్లో చేసినాడు.
ఇప్పుడు ఇప్పుడు 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నాను నువ్వు? మళ్ళీ
జగనే అయితేనే మంచిది అనుకుంటున్నాం.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు?
అన్ని పనులు చేసినాడని అనుకునే పనులు చేసినాడు.
పింఛను గట్ట వస్తుంది మీకు?
పింఛన్ ఇస్తున్నాడు 3000.
ఎంత వస్తుంది బాబాయ్? ఇంతకు ముందు ఎంత వచ్చేది?
ఇంతకుముందుకు 2000 ఇస్తుండే, మళ్ళీ మధ్యాహ్న 250 పెంచినాడు, మళ్ళీ మధ్యాహ్నం 250 3 చేసినాడు.
పింఛను మీరు సచివాలయంకి వెళ్ళి తీసుకుంటున్నారా, లేదంటే వాలంటీర్ మీ ఇంటికి వచ్చేస్తున్నాడా?
ఇలా వాలంటీర్
వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు?
వాళ్ళ ఇంటికాడికి వచ్చి లేపిస్తారు.
వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు?
బాగానే చేస్తున్నారు, పర్వాలేదు.
ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, దీని గురించి మీరు ఏమంటారు?
పోతుంది. పొత్తు వాళ్ళు ఏమైనా ఇస్తారో ఇస్తలేరో పొత్తు మీరు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు తెలుగుదేశానికి ఈసారి?
ఇంకా తక్కువ సీట్లు వస్తాయి కదా, వీళ్ళకి ఎక్కువ వస్తాయి అంటున్నారు ప్రజల వాళ్ళు కూడా అంటున్నారు మా మనుషులలో.
మీరైతే ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు ఈసారి?
ఇంకా జగన్ వస్తాయని అనుకుంటున్నాం మేము వల్లంగా.
ఓకే బాబు.
Please subscribe dot news.